Jagtial రూరల్ మండలం ధర్మారం గ్రామ శివార్లో సుమారు వెయ్యి ఈత చెట్లు జేసీబీతో తొలగించిన ఆ గ్రామానికి చెందిన భూ యజమాని కఠినంగా శిక్షించాలని సోమవారం నాడు జిల్లా గౌడ సంఘ సభ్యులు, గీతా కార్మికులు, మహిళలు భారీగా పాత బస్టాండ్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేశారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా భూ యజమాని కఠినంగా శిక్షించాలని కరీంనగర్ Jagtial జాతీయ రహదారిపై బైఠాయించారు. గంటపాటు ధర్నా చేసి కలెక్టర్ రవికి వినతి పత్రం అందజేశారు. జిల్లా గౌడ సంఘ నాయకుడు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ మాట్లాడుతూ గతంలో కూడా ఇదే విధంగా ఐదు వందల ఈత చెట్లను నరికితే అతనిపై కేసులు పెట్టి జైలుకు పంపారని, అయినా ప్రస్తుత వెయ్యి చెట్లు నరికివేసిన భూ యజమానిపై ఎవరు ఏం చేయకపోవడం ఏంటి అని ప్రశ్నించారు. గీతా కార్మికులను బెదిరించడంతో గీతా కార్మికులు భయాందోళనకు గురవుతున్నారని జిల్లా అధ్యక్షుడు ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు.
ధర్మారం గౌడన్నలకు న్యాయం వెంటనే, ధర్మారం గౌడన్న గౌడన్న అన్నలకు న్యాయం వెంటనే. జై గౌడన్న, జై గౌడన్న, గౌడన్న నాయకత్వం.
జై గౌడన్న.
గౌడన్నల ఐక్యత.
గౌడన్నలకు ఈత చెట్లు నరికిన
గీతా తాటెలు నరికిన వారిపై వెంటనే, తాటెలు నరికిన వారిపై వెంటనే. జై గౌడన్న, జై గౌడన్న.
నాయకత్వం, గౌడన్నల నాయకత్వం, జై గౌడన్న.
గౌడన్న నాయకత్వం, గౌడన్న నాయకత్వం. గీతా తాటెలు నరికిన.
ధర్మారం గౌడన్నలకు వెంటనే జై గౌడన్న, జై గౌడన్న. గౌడన్నల నాయకత్వం, గౌడన్నల నాయకత్వం. నాటి ఈత చెట్లు నరికిన వారిని వెంటనే.
ఈత చెట్టు నరికిన వారిని వెంటనే. జై గౌడన్న. గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత.
ఈత చెట్లు తీసేసిన వాళ్ళని వెంటనే. గౌడన్న నాయకత్వం, జై గౌడన్న. ఈత చెట్లు వీకేసిన వాళ్ళను వెంటనే, ఈత చెట్లు వీకేసిన వాళ్ళను గౌడన్న నాయకత్వం, ఈత చెట్లు వీకేసిన వాళ్ళను వెంటనే. జై గౌడన్న.
నాన్ బెయిలబుల్ అరెస్ట్ అని ఉంది సార్. ఆ అరెస్ట్ మనం ఇన్వాల్వ్ చేసి మీకు రాదు. మాకు మాకు కావాల్సిందల్లా కూడా ఆ దారి
ఇది కూడా నేను అంటే I have seen that paper news and I spoken with excise superintendent.
Sir
That is initial statement, will take legal action. Definitely.
Awareness sir. And moreover ఏంటంటే సార్, ఈ మధ్య ప్రజాప్రతినిధులు చేస్తుంటే బాధ కనిపిస్తుంది సార్. ఒక సర్పంచ్ మొన్న చేసింది లేదు అక్కడ తుర్తి గ్రామం కథలపూర్ ఒక సర్పంచ్ ఇవాళ ఎంపీటీసీ అంటే మీ
అంటే దానివల్ల వాళ్ళకి వచ్చిన లాభం ఏంటి మరి?
అంటే
పీపుల్ సార్,
ఎక్కడైతే చెట్లు తీసేసారు సార్, ఇప్పుడు ఆ చెట్లు తీసిన కాడ మళ్ళీ ఉన్నారు సార్. అండ్ మోర్ ఓవర్ ఏదైతే ఆయన భయభ్రాంతులు చేస్తున్నారో ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెడతాను భయపెట్టిస్తున్నారు.
చెట్లు పెట్టించాలా, అదంతా సాపు చేసి ఎంత రాత్రి తెల్లని దాకా తోడుకుంటా ఎంత ఆ చెట్లు తెల్లని దాకా మాకు తెలకుండా తోడుకుంటా పెడుతుండు. అవన్నీ మాకు ఎట్లా న్యాయం జరగాల, మాకు మాకు న్యాయం జరగాల. చెట్లు పెట్టించాలి, అదంతా సాపు చేసి ఈ వెయ్యి చెట్లు తీసేసిండు. వెయ్యి చెట్లు పెట్టి గిత్తే శంకరి ఇలా భార్య లక్ష్మి ఎంపీటీసీ.
జరుగుతూ ఉంది. మా గౌడన్నలు రోడ్డు మీద పడతా ఉన్నారు. మా గౌడన్నలకు బతుకు తెరివే కష్టంగా ఉన్నది. ఆల్రెడీ మేము నష్టాలలో ఉన్నాము, బతుకు తెరువు కష్టంగా ఉన్నది అని మేమందరము రోజు ఎట్లా దేవుడా ఎట్లా బతకాలి మేమందరం అనుకుని దేవుడికి మొక్కుతున్నా ఉంటే కొందరు మదమెక్కిన నాయకులు వాళ్ళ సొంత లబ్ధి కోసం, సొంత సొంత పైసల కోసము, పైసల మీద ప్యాలాలు ఉన్నటువంటి వాళ్ళు చూడండి, అట్లా ఏరుకోని కోసం, ప్యాలాలు ఏరుకోని కోసం వాళ్ళు గీతా కార్మికులకు పొట్ట కొడతా ఉన్నారు. గీతా కార్మికుడు కష్టపడి రోజు చెట్లు గీసుకుంటేనే రోజుకు ఒక రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు సంపాదిస్తాడు. ఆ రెండు వందల మూడు వందల రూపాయలతోని కుటుంబం పాది అంటే ఒక ఇంట్లో ఐదు ఆరు మంది బతకాలి. మరి అతి కష్టంగా చెట్టు పైన ఎక్కి ఒక ముప్పై ఫీట్ల చెట్టు ఎక్కి గీసుకొని కిందికి వచ్చి అమ్ముకొని బతుకు బతుకు తెరువులో ఆల్రెడీ కష్ట తెరువులో ఉన్నారని చెప్పేసి మేము అందరం ఏడుస్తున్న తరుణంలో ప్రజాప్రతినిధులే కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, కామ సామాన్య జనమే కావచ్చు, కావాలని గౌడనల పైన కన్నెర్ర చేసి వాళ్ళు బతుకు తెరువు కష్టమయ్యేటట్టుగా చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తున్నాం ఇవాళ లక్ష్మీపూర్ పక్కకు గ్రామంలో, ఆ గ్రామంలో మొత్తము టోటల్గా ఒక నాలుగు వేల ఐదు వేల చెట్లు ఉన్నాయి అంతే. లాస్ట్ టైమే ఆయన అక్కడ ఒక ఎంపీటీసీ ఆయన గిద్దె శంకర్, ధర్మారం గ్రామం గిద్దె శంకరు లాస్ట్ సంవత్సరమే ఐదు వందల చెట్లు తీసిండు. ఆ రోజే మేము అందరం కూడా గౌడనలు మందలించినాం. నేను ఇంకోసారి చెయ్యను, నాకు తప్పు అయిపోయింది, మళ్ళీ ఇంకోసారి మిమ్మల్ని అందరినీ గౌడలందరూ జాగ్రత్త చూసుకుంటా అని చెప్పిన వ్యక్తి మళ్ళా సంవత్సరానికే మళ్ళా ఇవాళ రాత్రినక కష్టపడ్డ చెట్లు, రోజు గీసుకున్న చెట్లు, దాని మీద ఆధారపడే చెట్లని వెయ్యి చెట్లని రాత్రికి రాత్రి తీసేసి అక్కడ ఉన్న బావిలల్లా పూడికలు తీసి మొత్తం నింపి దానిపైన మట్టి కప్పేసి ఇవాళ అయ్యా ఏందయ్యా మరి ఎట్లా బతకాలరా నాయన, మరి మా చెట్లనే తీసేసినావు అంటే ఆయన రుబాబుగిరి చూపిస్తున్నాడు మా గౌడల పైన. అంటే ఆయన ఏమనుకుంటున్నా ఈ గౌన్లోకి ఎవడు లేడు, మేము ఏం చేసినా నడుస్తుంది, నేను ఏం చేసినా నడుస్తుంది, ఊరల్లా పాటి నేను పైసలు సంపాదించుకుంటానే ఉన్నన్ని రోజులు అన్న మాట మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ. అన్న శంకర్ అన్న, ఇది నీకు మంచిది కాదు, తగదు. మేమందరం ఇక్కడి నుంచి మేము గౌడన్నలం అందరం కూడా, జిల్లా బాడీ గౌడన్నలం అందరం కూడా నేను హెచ్చరిస్తున్నామన్నా, ఇది మంచిది కాదు. ఇది నువ్వు ఒక ప్రజాప్రతినిధివి, ఇవాళ గౌడన్నల ఓట్లతో నువ్వు గెలిచినావు, ఇవాళ వాళ్లకు న్యాయం చెయ్యి. ఒక పెద్ద మనిషివి నువ్వు, ఊరికి పెద్ద మనిషివి నువ్వు. ఇవాళ వాళ్ళందరినీ కూడా వాళ్ళని నీ మనసులలో పెట్టుకొని, కడుపులో పెట్టుకొని దాచుకొని వాళ్ళకి సహాయపడే ప్రయత్నం చేయి తప్ప వాళ్ళని కష్టాలు చేసి నువ్వు లాభం పొంది పైసలు సంపాదించుకున్నావు అనే మాట మాత్రం మాకు మంచి అనిపిస్తలేదు గిద్ద శంకరన్న. ఇవాళ ఈ విషయం పైన మేము అందరం కూడా కలెక్టర్ గారిని కలిసినాము, కలెక్టర్ గారు కూడా స్పందించారు. అలాగే ఇప్పుడు సూపరింటెండెంట్ గారు, డిఎస్పీ గారిని కూడా కలుస్తున్నాం మేము. మేమందరం కూడా పాప వీళ్ళందరూ కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. వీళ్ళు ఎవరు చెప్పుకోవాలండి? ఇప్పుడు ఒక పక్కకు మనకు రాష్ట్ర మనకు ఏమంటే గవర్నమెంటే చెప్తున్నది చెట్లు పెంచండి చెట్లు పెంచండి అని చెప్పేసి హరితహారం క్రింద ప్రతి గ్రామంలో కొన్ని లక్షల చెట్లు పెంచుకోమని చెప్తున్నది. చెట్లు పెంచినందుకు పైసలు ఇస్తున్నది, నీరు పోసినందుకు పైసలు ఇస్తున్నది. మరి ఇటువంటి ప్రజాప్రతినిధులు కావాల్సికో అని చెప్పేసి చెట్లు పెట్టాల్సిన ప్రజాప్రతినిధే ఇవాళ చెట్లను తీసేస్తే వీళ్ళు ఎక్కడ బతకాలో, ఎట్లా పోవాలి? ఇలా మేము గిద్దె శంకరన్న నేను మళ్ళా మళ్ళా హెచ్చరిస్తున్నాం, దయచేసి దయచేసి అని కూడా వార్నింగ్ ఇస్తున్నాము, ఇంకొకసారి పని చేయకండి. మీరు ప్రజాప్రతినిధులు ఈ రోజు మీరు జరిగిన తప్పిదం ఒప్పుకోండి. ఒప్పుకొని మీరు ఎక్కడైతే చెట్లు తీసేసిండ్రో ఆ చెట్లని మళ్ళా అక్కడ చెట్లు పెట్టాలి. వీళ్ళకు నువ్వు ఎన్ని చెట్లు తీసినావో ఆ చెట్లకంతా కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఇవాళ వాళ్ళకు రోడ్డు మీదకి వచ్చిర్రు, తినే తిండి లేకున్నంత బతుకు తెరువు లేనంత పరిస్థితులకు వీళ్ళందరూ వచ్చి రోడ్ల మీద ఉన్నారు. దయచేసి అర్థం చేసుకో, ఇవాళ ఉన్నోళ్ళు నువ్వు ఇంట్లో దాచుకున్నావు, కానీ వీళ్ళు లేనోళ్ళు వీళ్ళందరూ గౌండోళ్ళు రోడ్డు మీద ఒక రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ న్యాయం కావాలని చెప్పి ఇలా వాళ్ళ కలెక్టర్ల చుట్టూ, సూపరింటెండెంట్ చుట్టూ, డిఎస్పీ చుట్టూ తిరుగుతున్నాం. దయచేసి ఇది నువ్వు అర్థం చేసుకో. ఖచ్చితంగా మీరు మారుతారని చెప్పేసి నేను అనుకుంటూ మా గౌండ్ల జాగాల చెట్లు పెట్టండి. వాళ్ళకి ఎంత నష్టపరిహారం వాళ్ళు కోరుకుంటారో ఆ నష్టపరిహారం మీరు ఇప్పియాల్సిందిగా మా గౌడన్నల Jagityal జిల్లా బాడీ నుంచి వెళ్ళి Jagityal గౌడ్స్ అందరి తరపు నుంచి వెళ్ళి మిమ్మల్ని హెచ్చరిస్తూ విన్నమించుకుంటున్నాము. దయచేసి మా మాటను మన్నించు. ఇంకొకసారి ఎవరన్నా కానీ దయచేసి ఈ మీడియా ద్వారా మా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం, దయచేసి గౌడన్నల పైన కన్నెర్ర చేయకండి. వాళ్ళ బతుకులే కష్టంగా ఉన్నాయి, వాళ్ళ బతుకు తెరువు ఇబ్బందికరంగా ఉన్నది. మనము ఈ బతుకు తెరువు ఇబ్బందులున్న గౌడలని ఖచ్చితంగా వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయండి తప్ప వాళ్ళని చెట్లు నరికే ప్రయత్నం చేయకండి. ఎవరన్నా చెట్లు తీయాలనుకుంటే దయచేసి ఉన్నది రూల్ ఉన్నది, రూల్ పొజిషన్ ఉన్నది, ఆ రూల్ పొజిషన్ ప్రకారం ఉండి ఫస్ట్ ఆ పెద్ద గౌడిని కలవండి. మేము ఇట్లా గౌడనా మేము తీయాలనుకుంటున్నాం చెట్లు, మరి మీకు ఇంత కాంపెన్సేషన్ ఇద్దామన్నా, మరి మీరు ఏమంటారన్నా అని అడిగి వాళ్ళని కూర్చోబెట్టి మర్యాదపూర్వకంగా అడిగి తీసేయండి. అంతే తప్ప ఎవడి ఇష్టానుసారంగా వాడు పోవడం, వాడు అనుకున్నది అనుకున్నట్టుగా రాత్రి రాత్రి చెట్లు తీసేయడం. మీ అందరికీ తెలుసు ఒక లా ఉన్నది, ఒక మేము తయారు చేసిన గౌడన్నలు తయారు చేసిన లా కాదు ఇది, ఇది గవర్నమెంట్ తయారు చేసిన లా. ఇది ఆబ్కారీ లా ఉన్నది. సెక్షన్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఆబ్కారీ శాఖ వాళ్ళు ఇష్యూ చేసిన లా ఉన్నది. దాని ద్వారా ఏంటంటే ఎవడైనా చెట్టు తీసేస్తే ఖచ్చితంగా ఐదు సంవత్సరాల జైలు శిక్ష, నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ ఉన్నది వాళ్ళ పైన. మరి మీకు అన్ని తెలిసి కూడా మీరు కావాలని మా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. దయచేసి ఇది మానుకోండి, దయచేసి మానుకోండి. ఖచ్చితంగా మా గౌడనలకు సహకరించండి. మేమందరం కూడా మీ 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 ప్రతి దాంట్లో మేము ఉంటాము. మా గౌడనలు బతికేటట్టు చేయండి. మేము మీరు అందరం కలిసి మంచిగా బతికే ఆస్కారంగా మమ్మల్ని అందరినీ కాపాడండి అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ వచ్చిన గౌడనలకు అందరికీ కూడా నేను విన్నపించుకుంటున్నాను. అమ్మ మీరు కూడా చెప్తా అన్నారు, అక్కడ ఎక్కడైతే చెట్టు పోయినాయో ఆ చెట్ల జాగాల కలెక్టర్ గారు కూడా చెట్టు పెట్టిస్తాను మనం మాట ఇచ్చిండ్రు. ఆయన పైన యాక్షన్ కూడా తీసుకుంటా అన్నాడు. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్త ఉందాం. మళ్ళీ మనం ఒక వారం రోజుల తర్వాత మనకు అయిందా కాలేదా, కాకపోతే మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరకు వద్దాము.